Hi friends, welcome to Arushi Vanga. వీళ్ళు మా మామ వాళ్ళ తమ్ముడు, వాళ్ళ వైఫ్, మా చిన్నమామ, మా చిన్నత్తమ్మ. మా మామ వాళ్ళు ఫోర్ మెంబర్స్ అండి. థర్డ్ పర్సన్ మా మామ, ఫోర్త్ పర్సన్ వచ్చేసి ఈ చిన్నమామ. మా హస్బెండ్కి బాగాలేదు అని చెప్పాను కదండి. సో మా హస్బెండ్ని చూడ్డానికి వచ్చారు మా మామ వాళ్ళు, మా అత్తమ్మ కూడా. మా అత్తమ్మ శాల్వా కప్పుకొని వచ్చింది. ఆ శాల్వా తీసుకొని ఆరుషి ఆడుకుంటుంటే మా మామ అది చీరలాగా కట్టించాడు. అది ఆరుషికి జారిపోతూ ఉంది. ఫోన్లో వాళ్ళ తమ్ముడిని, అక్కలని, అన్నని చూపిస్తా అని ఆరుషికి చెప్తే ఫొటోస్ వెతుకుతుండు మామ. ఇంకా చూపించట్లేడు అని వాళ్ళ నాన్నకి కంప్లైంట్ చేస్తుంది ఆరుషి. మా మామ శాల్వా కప్పింది జారిపోయిందని మా వాళ్ళ తాతకి చెప్తుంది. వాళ్ళ తాత ఫోన్ పక్కన పెట్టేసి మళ్ళీ కట్టడానికి పిలిచాడు. ఎంత బాగా కట్టించుకుంటుందో చూడండి, అది చీరలాగా కడుతుండు మా మామ. నిజంగా గ్రేట్ అండి ఆరుషి. అంత చిన్న పాప, ఫోర్టీన్ మంత్స్ పాప, అసలు ఆ చీర కడుతుంటే అస్సలు వద్దు అని చెప్తలే, ఇంకా నాకు మంచిగా కట్టు అని చెప్తుంది. ఎంత బాగా ఓపికగా కట్టించుకుంటుందో ఆరుషి. ఫస్ట్ మా మామ వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం భయపడిందండి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అవ్వగానే ఇక వాళ్ళతో మంచిగా ఆడుకుంటుంది, మా అత్తమ్మతోటి, మా మామతోటి. ఆరుషి ఎంత అందంగా ఉందండి. ఆ శాల్వా మంచిగా చీరలాగా అయిపోయింది. ఇక ఫోన్ చూపించి ఫొటోస్ చూపిస్తున్నారు ఆరుషి వాళ్ళ అన్న, అక్కలు, తమ్ముని ఫొటోస్. నేనే చూస్తా, నేను ఫోన్ వీడియో కాల్ అనుకొని మాట్లాడతా అని అనుకుంటుంది. అది వీడియో కాల్ కాదమ్మా ఫొటోస్ అని చెప్తే ఇక మళ్ళీ మళ్ళీ వాళ్ళ తాతగారికి ఇచ్చేస్తుంది ఫోన్. ఆరుషి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ పిల్లలు కూడా ఇలానే మంచిగా ఆడుకుంటారా అండి మీ రిలేటివ్స్ తోటి, లేకపోతే ఏడుస్తారా, భయపడి దగ్గరికి వెళ్ళరా అనేది కామెంట్ చేయండి. ఆరుషి మాత్రం మంచిగా వచ్చిన వాళ్ళతోటి మంచిగా టైం స్పెండ్ చేస్తుందండి. తనకి ఎంతమంది ఉంటే అంత హ్యాపీగా ఉంటుందండి. సో మళ్ళీ శాల్వా ఇక అయిపోయింది, తన మురుపు అయిపోగానే వాళ్ళ నాన్నమ్మకి ఇస్తుంది. అయ్యో నాన్నమ్మది కాదు, తాత కట్టిండు కదా నాకు అని మళ్ళీ తాతగారికి ఇస్తుంది. Thank you అని చెప్తుంది. ఇంతసేపు నాకు ఇచ్చావు కదా తాత, thank you అని చెప్పి నవ్వుకుంటూ నా దగ్గరికి వస్తుంది. అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళ నాన్నమ్మ అడుగుతుంది, రామ్మ హలో ఇవ్వు అంటే ఇక వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. తన కుర్చీలో కూర్చొని ఆ స్టిక్తో ఆడుకుంటుంది ఆరుషి. అదేంటి అని అసలు ఇలా ఉంది ఏంటి అని చూస్తూ వింతగా చూస్తుంది ఆ స్టిక్ని. మా మామగారికి అత్తమ్మ అత్తమ్మకి మంచి టైంపాస్ అయ్యిందండి ఆరుషి వల్ల. ఫుల్ ఎంజాయ్ చేశారు ఆరుషితో. ఆరుషి కూడా వాళ్ళతోటి మంచిగా టైం స్పెండ్ చేసిందండి. వాళ్ళకి బాల్తో క్యాచ్ చేయడము అలా మంచిగా టైం స్పెండ్ చేసింది ఆరుషి. వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఉంది ఆ శాల్వా అని తాతగారికి ఇస్తుంది. అది నాన్నమ్మ దగ్గర అంటే అస్సలు వినట్లేదు, వాళ్ళ తాతగారికే ఇస్తుంది. ఎందుకంటే వాళ్ళ తాతగారే తనకి చీరలాగా కట్టిండు కదా, సో వాళ్ళ తాతగారికే ఇస్తుంది. ఇక్కడ ఫీలింగే సాంగ్ వస్తుంది. సో ఆమె డ్యాన్స్ చేస్తుంది ఆరుషి. అలా డ్రెస్ పట్టుకొని ఇట్లా ఊపుతూ ఉంటుంది. అలానే వాళ్ళ నానమ్మని కూడా డ్యాన్స్ చేయమని చెప్తుంది. సో ఫన్నీ కదండి. మేము వెళ్తున్నామని మా అత్తమ్మ చెప్పింది. బాయ్ అని చెప్తే వాళ్ళ తాతగారికి చెప్తుంది, బాయ్ అని చెప్తుంది. చెప్పినట్టే చెప్పి మళ్ళీ నేను కూడా వస్తా అని ఆమె రెడీ అవుతుంది ఆరుషి. వెళ్తావమ్మ ఆరుషి అంటే ఆ అనుకుంటా చెప్పులు వేసుకోవడానికి బయటకు వెళ్తుంది. తన చెప్పులు కనిపించట్లేదు అని వాళ్ళ డాడీ చెప్పులు వేసుకుంటుంది. నీ షూస్ ఇస్తా రా అమ్మ అంటే అస్సలు రావట్లేదు. మళ్ళీ ఎక్కడ నేను ఆపేస్తానేమో అనుకొని ఇక వాళ్ళ డాడీ చెప్పులు వేసుకుంటుంది. నేను ఇస్తా రా అమ్మ అన్నా కానీ అస్సలు వినట్లేదు. నీ షూస్ వేసుకో, నాన్న చెప్పులు ఎందుకు అంటే తన చెప్పులు వెతుక్కోవడానికి వెళ్తుంది. అటు సైడ్ ఉన్నాయేమో అని చూస్తుంది. బట్ తన షూస్ నేను ఇంట్లో పెట్టిన, ఇక తన షూస్ చూపిస్తే ఇంట్లోకి వచ్చిందండి. తన షూస్ వేసుకొని ఇక వాళ్ళ నాన్నమ్మతో ఆడుతుంది. హలో ఇస్తుంది, కిస్ ఇస్తుంది వాళ్ళ నాన్నమ్మకి. ఇంకెప్పుడు వెళ్దాము మీరు ఇలా కూర్చున్నారని చూస్తుంది. ఇక మళ్ళీ ఇక వీళ్ళు ఇప్పట్లో వెళ్ళేటట్లేరు, నన్ను తీసుకెళ్లారేమో అని ఇక మంచిగా సెటిల్ అయిపోయింది చైర్లోనే. నీకు స్నానం చెప్పి వాళ్ళమ్మ రాయాలా అని అడుగుతుంది మా అత్తమ్మ. వద్దు వద్దు నేను పొద్దున్నే చేసిన నాన్నమ్మ అని అంటుంది ఆరుషి.
ఏంటి నానమ్మ పోదామని అంటే మళ్ళీ ఇట్లా కూర్చున్నారు, నన్ను తీసుకుపోరా? మళ్ళీ మా అమ్మ ఆపితే ఆపుతుంది, పంపించదు. పోదాం నడువురి, మా అమ్మ మంచి మూడ్లో ఉన్నప్పుడే. అయ్యా నన్ను తీసుకోరా? ఇక ఒక షూ ఇప్పింది మా నానమ్మ, ఇంకొక షూ కూడా ఇప్పింది. ఇంకేముంది ఇక ఇదే నాలుగు గోడల మధ్యలో ఉండాలి ఇక నేను. మంచిగా వెళ్దాం మా నానమ్మ వాళ్ళతో అంటే ఇక ముద్దు పెడుతుంది అని తీసుకుపోతలే. అయ్యో ఇట్లయితే కష్టమే నానమ్మ, నేను మళ్ళీ కూడా రాను నీ దగ్గరికి. తీసుకుపోతావు అనుకుంటే తీసుకుపోతనే లేవు. ఇక మా అమ్మ మా మూడు మారిపోతుంది, ఇక నన్ను ఇంట్లోనే ఉంచుకుంటుంది, మీతో పంపించదు. నేనన్నా షూ వేసుకుందామంటే అవేమో నాకేమో వేసుకోనికి రావు. అయిపోయింది, అంతా అయిపోయింది. ఇక మీరే పోతారు, ఇక నన్ను తీసుకోవరు చెయ్యరు.
తాత కూడా కనిపించట్లేడు. తాత నాన్న నన్ను ఫాస్ట్గా బయట తీసుకెళ్తాడేమో అనుకుంటే అసలు ఒకడే వెళ్ళిపోయిండు. వచ్చి నిన్ను తీసుకొని పోతాడు. ఇక పో నానమ్మ పో, నేను వెళ్ళిపోతా, నేను నీతో మాట్లాడను, నన్ను తీసుకెళ్ళట్లే కదా, నేను వెళ్ళిపోతా, బాయ్ బాయ్ నానమ్మ. ఆగండి ఆగండి దోస్తులు, వీడియో చూడడం కాదు, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి. అలా అయితేనే నాకు మీరు ఫ్రెండ్స్ అవుతారు, ఓకేనా? Thank you అండి, బాయ్ బాయ్.